హిమాలయాల ఒడిలో మంచుతో కప్పబడిన కైలాస పర్వతం భక్తులకు పవిత్ర స్థలంగా ప్రసిద్ధి చెందింది. హిందువులు దీనిని శివుని నివాసస్థలంగా, బౌద్ధులు దీనిని దేమ్చోక్ అనే దేవుని నివాసంగా, జైనులు ఈ పర్వతాన్ని రిషభదేవుని మోక్షస్థలంగా పూజిస్తారు. ఈ పర్వతం గురించి ఎన్నో పురాణాలు, కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ఒకటి కైలాస పర్వతంలో దాగిన నిధి గురించి. ఈ నిధి ధనం రూపంలో కాదు, ఆధ్యాత్మిక జ్ఞానరూపంలో ఉందని, దానిని పొందాలంటే మూడు కఠిన పరీక్షలను దాటాలని చెబుతారు. రాహుల్ అనే యువకుడు టిబెట్లోని ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. అతని బాల్యం నుండే కైలాస పర్వతం గురించిన కథలు విని పెరిగాడు. ఒక బౌద్ధ లామా అతనికి నిధి గురించి చెప్పిన కథ అతని మనసులో నాటుకుపోయింది. కైలాస పర్వతంలో లోకానికందని ఒక జ్ఞాననిధి ఉంది. దానిని సాధించిన వారికి ఈ ప్రపంచం యొక్క అన్ని రహస్యాలు తెలుస్తాయి. కాని ఆ నిధిని చేరుకోవాలంటే మూడు కఠినమైన పరీక్షలను దాటాలి అని లామా చెప్పాడు. రాహుల్ ఇరవై ఐదేళ్ల వయసులో తన గ్రామంలో రోగాలు వ్యాపించడం చూసి ఈ జ్ఞాననిధిని సాధించాలని నిర్ణయించుకున్నాడు. అతని గ్రామ ప్రజలకు మంచి వైద్యం కావాలి, మంచి ఆరోగ్యం కావాలి, మంచి జీవితం కావాలి. నాన్నా, నేను కైలాస పర్వతానికి వెళ్తున్నాను అని తన తండ్రితో చెప్పాడు రాహుల్. రాహుల్ తండ్రి డోర్జే గంభీరంగా తలపంకించాడు. నాయనా, అది చాలా ప్రమాదకరమైన ప్రయాణం. కాని నీ నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను. నీకు సహాయపడటానికి ఈ మూడు వస్తువులు తీసుకో. డోర్జే అతనికి ఒక ప్రత్యేకమైన మాల, ఒక చిన్న బుద్ధ విగ్రహం మరియు ఒక పాత పుస్తకం ఇచ్చాడు. ఈ మాల నిన్ను భౌతిక ప్రమాదాల నుండి రక్షిస్తుంది. ఈ విగ్రహం నీకు మానసిక బలాన్ని ఇస్తుంది. ఈ పుస్తకంలో జ్ఞానం ఉంది అని డోర్జే చెప్పాడు. రాహుల్ ఆ మూడు వస్తువులను తన జోలెలో భద్రపరచి కైలాస పర్వతం వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. పదిహేను రోజుల కష్టమైన ప్రయాణం తరువాత రాహుల్ కైలాస పర్వత పాదాలకు చేరుకున్నాడు. అక్కడ ఒక పాత బౌద్ధ ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో ఒక వృద్ధ లామా రాహుల్ కోసం ఎదురుచూస్తున్నట్లుగా ఉన్నాడు. స్వాగతం, యువకుడా. నీవు కైలాస నిధి కోసం వచ్చావు, అవునా? రాహుల్ ఆశ్చర్యపోయాడు. అవును, మీకు ఎలా తెలుసు? మీ కళ్లలో ఉన్న తీవ్రత, మీ ముఖంలో ఉన్న నిశ్చయం, వీటిని చూసి నాకు తెలుసు. వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలాగే కనిపిస్తారు అని వృద్ధుడు నవ్వాడు. నిధికి దారి ఏది? అని అడిగాడు రాహుల్. ముందుగా మూడు పరీక్షలు.
మొదటి పరీక్ష శరీర పరీక్ష. నీవు పర్వత శిఖరం వరకు ఎక్కాలి, అయితే తిండి, నీరు లేకుండా. ఈ పరీక్ష నీవు భౌతిక ఆసక్తులను జయించగలవో లేదో పరీక్షిస్తుంది. రాహుల్ భయపడ్డాడు. ఆహారం, నీరు లేకుండా ఎలా ప్రయాణించగలడు? ఒకసారి ప్రయాణం మొదలైతే మూడు రోజులు పడుతుంది. నీవు సిద్ధంగా ఉన్నావా అని లామా అడిగాడు. రాహుల్ తన తండ్రి ఇచ్చిన మాలను గుర్తుచేసుకున్నాడు. భౌతిక ప్రమాదాల నుండి రక్షిస్తుంది అని తండ్రి చెప్పాడు. ఆకలి, దాహం కూడా భౌతిక ప్రమాదాలే కదా? రాహుల్ ఆ మాలను మెడలో వేసుకుని ప్రయాణం మొదలుపెట్టాడు. మొదటి రోజు అతనికి ఆకలి, దాహం బాగా వేశాయి. కాని మాల శక్తితో ఆ బాధను భరించగలిగాడు. రెండవ రోజు అతని శరీరం బలహీనంగా మారింది. ప్రతి అడుగు కష్టంగా అనిపించింది. కాని అతను ముందుకు నడిచాడు, తన మాల శక్తిని నమ్ముకుని. మూడవ రోజు అతను దాదాపు శిఖరానికి చేరుకున్నాడు. అతని శరీరం పూర్తిగా నీరసించింది. అప్పుడే అతనికి దారిలో ఒక చిన్న బుట్ట కనిపించింది. అందులో పండ్లు, భోజనం, నీరు ఉన్నాయి. ఇది ఏదో పరీక్ష అనుకుంటున్నాను అని రాహుల్ అనుకున్నాడు. అతనికి చాలా ఆకలిగా ఉంది, కాని తన లక్ష్యం మరవలేదు. ఆ ఆహారాన్ని వదిలి ముందుకు నడిచాడు. చివరకు అతను శిఖరం చేరుకున్నాడు. అక్కడ మరో వృద్ధ లామా నిలబడి ఉన్నాడు. అభినందనలు, యువకుడా! నీవు మొదటి పరీక్షలో విజయం సాధించావు. నీవు నీ భౌతిక కోరికలను జయించావు. రాహుల్ ముఖంలో సంతోషం. అతనికి ఒక గిన్నెలో మంచినీరు ఇవ్వబడింది. ఆ నీరు తాగగానే అతని బలం తిరిగి వచ్చింది. రెండవ పరీక్ష మానసిక పరీక్ష అని లామా చెప్పాడు. నీవు నీ భయాలను, సందేహాలను ఎదుర్కోవాలి. అందుకు నీవు ఆ గుహలో ఒక రాత్రి గడపాలి. లామా చూపిన గుహ చూడటానికి చాలా భయంకరంగా ఉంది. లోపల చీకటి మరియు విచిత్రమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. రాహుల్ బుద్ధ విగ్రహాన్ని గట్టిగా పట్టుకుని గుహలోకి అడుగుపెట్టాడు. లోపల గుహ గోడలపై వింత నీడలు కదులుతున్నాయి. అతనికి తన చెవులలో గుసగుసలు వినిపించాయి, అతని భయాలను రెచ్చగొడుతూ. నీవు విఫలమవుతావు, నీవు ఎప్పటికీ ఆ నిధిని పొందలేవు, నీ గ్రామాన్ని నీవు మళ్లీ చూడలేవు. ఈ గుసగుసలు విని రాహుల్ భయంతో వణికిపోయాడు. అతని మనస్సులో సందేహాలు మొదలయ్యాయి. అప్పుడే అతను తన బుద్ధ విగ్రహాన్ని గట్టిగా పట్టుకున్నాడు. తన తండ్రి మాటలు గుర్తు వచ్చాయి. ఈ విగ్రహం నీకు మానసిక బలాన్ని ఇస్తుంది. అతను కళ్ళు మూసుకుని గాఢంగా శ్వాస తీసుకుని ధ్యానం చేయడం ప్రారంభించాడు. బుద్ధుని బోధనలు గుర్తుకు తెచ్చుకున్నాడు. ప్రతిదీ క్షణికమని, భయం కూడా వచ్చిపోయేదేనని. కొద్దిసేపటికి ఆ గుసగుసలు, నీడలు అదృశ్యమయ్యాయి. రాహుల్ ప్రశాంతంగా నిద్రపోయాడు.
మరుసటి ఉదయం అతను గుహ నుండి బయటకు వచ్చాడు, తన భయాలను జయించి. లామా మెచ్చుకోలుగా తలపంకించాడు. రెండవ పరీక్షలో కూడా నీవు విజయం సాధించావు. ఇప్పుడు చివరి పరీక్ష, ఆత్మ పరీక్ష. లామా రాహుల్ను పర్వతం మరోవైపుకు తీసుకెళ్లాడు. అక్కడ ఒక పెద్ద మంచు విగ్రహం ఉంది. ఆ విగ్రహం ముందు ఒక మంచు స్తంభంలో ఒక రత్నం పాతబడి ఉంది. ఈ రత్నం కైలాస నిధికి తాళం చెవి. దీనిని తీసుకుని పర్వతం శిఖరంపై ఉన్న మందిరానికి వెళ్ళాలి అని లామా చెప్పాడు. మరి పరీక్ష ఏంటి అని అడిగాడు రాహుల్. ఆ రత్నాన్ని బయటకు తీయడమే పరీక్ష. కాని జాగ్రత్త, రత్నం చుట్టూ ఉన్న మంచు స్తంభాన్ని తాకితే నీవు శాశ్వతంగా మంచులా మారిపోతావు, రాహుల్ ఆలోచించాడు. ఇది ఇలాంటి పరీక్ష, అతను రత్నాన్ని కాపాడటానికి తన ప్రాణాలను అర్పించాలని. అతనికి ఇప్పుడు అర్థమైంది, ఇక్కడ అతను తన ఆత్మార్థతను, త్యాగాన్ని పరీక్షిస్తున్నాడు. రాహుల్ వేగంగా ఆలోచించాడు. అప్పుడు అతనికి తన తండ్రి ఇచ్చిన పుస్తకం గుర్తుకు వచ్చింది. ఈ పుస్తకంలో జ్ఞానం ఉంది అని తండ్రి చెప్పాడు. అతను పుస్తకాన్ని తెరిచాడు. అందులో ఒక ముఖ్యమైన సూత్రం ఉంది, నిజమైన జ్ఞానం త్యాగం నుండి వస్తుంది. కాని త్యాగం అంటే నీవు కోల్పోవడం కాదు, ఈ ప్రపంచంతో మరింత గాఢంగా అనుసంధానం కావడం. రాహుల్ అర్థం చేసుకున్నాడు. అతను రత్నాన్ని బయటకు తీయాలి, కాని తన ప్రాణాలను పణంగా పెట్టకుండా. అతను తన చేతిలో ఉన్న పుస్తకాన్ని మంచు స్తంభంపై ఉంచాడు. పుస్తకం వేడెక్కి, మంచు కరిగి, రత్నం బయటపడింది. రాహుల్ ఆ రత్నాన్ని సురక్షితంగా తీసుకున్నాడు. లామా గర్వంగా నవ్వాడు. నీవు సృజనాత్మకంగా ఆలోచించావు, యువకుడా. ఇదే నిజమైన జ్ఞానం. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, అది ఎప్పుడూ స్పష్టంగా కనిపించకపోవచ్చు. ఇప్పుడు కైలాస నిధికి సిద్ధంగా ఉన్నావా? రాహుల్ మరియు లామా పర్వతం శిఖరంపై ఉన్న మందిరం వద్దకు చేరుకున్నారు. ఆ మందిరం భూమిపై ఉన్న అన్ని మత గ్రంథాలు, ప్రతీకలతో అలంకరించబడి ఉంది. లామా చెప్పాడు, ఈ మందిరం అన్ని మతాలకు, జాతులకు, విశ్వాసాలకు సంబంధించినది. ఎందుకంటే నిజమైన జ్ఞానం అందరికీ చెందుతుంది, ఎవరికీ ప్రత్యేకం కాదు. రాహుల్ రత్నాన్ని మందిర ద్వారంలో ఉన్న ఒక చిన్న రంధ్రంలో ఉంచాడు. ద్వారం తెరుచుకుంది. లోపల అతను ఒక పెద్ద లైబ్రరీలాంటి ప్రదేశాన్ని చూశాడు. వేల సంఖ్యలో పుస్తకాలు, గ్రంథాలు, చిత్రాలు, ఆసనాలు. ఇవన్నీ ప్రపంచంలోని అన్ని మతాలకు, విశ్వాసాలకు, జ్ఞాన వ్యవస్థలకు చెందినవి. మందిరం మధ్యలో ఒక స్ఫటికంలాంటి గోళం ఉంది. ఆ గోళం లోపల ఒక చిన్న జ్వాల మెరుస్తోంది. ఇదే కైలాస నిధి, ప్రపంచపు అన్ని జ్ఞాన మార్గాల సారాంశం అని లామా చెప్పాడు.
ఈ గోళాన్ని తాకి నీవు కోరుకునే జ్ఞానాన్ని సంపాదించుకో. రాహుల్ ఆ గోళాన్ని తాకాడు. వెంటనే అతని మనస్సు ప్రకాశవంతమైంది. అతనికి వైద్య శాస్త్రంలోని అనేక రహస్యాలు తెలిసాయి. రోగాలను నయం చేసే మూలికలు, ఔషధాలు, వైద్య పద్ధతులు ఇవన్నీ అతని మనస్సులో ప్రకాశించాయి. నేను తిరిగి వెళ్ళి నా గ్రామ ప్రజలకు సహాయం చేయాలి అని రాహుల్ అన్నాడు. వెళ్ళు మరియు నీ జ్ఞానాన్ని అందరితో పంచుకో అని లామా ఆశీర్వదించాడు. రాహుల్ తన గ్రామానికి తిరిగి వచ్చాడు. కైలాస పర్వతం నుండి సంపాదించిన జ్ఞానంతో అతను రోగాలను నయం చేయడం ప్రారంభించాడు. అతను వైద్యుడుగా ప్రసిద్ధి చెందాడు. అతని గ్రామ ప్రజలు ఆరోగ్యవంతులుగా మారారు. అతని పేరు చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపించింది. రాహుల్ తన జ్ఞానాన్ని యువకులకు బోధించడం ప్రారంభించాడు. ఒక పాఠశాల నెలకొల్పాడు. అక్కడ అతను వైద్య విద్యను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. నిజమైన నిధి డబ్బు కాదు, వస్తువులు కాదు. నిజమైన నిధి జ్ఞానం అని అతను తన విద్యార్థులకు చెప్పేవాడు. మరియు జ్ఞానం అంటే కేవలం పుస్తకాల్లో చదవడం కాదు. అది అనుభవం నుండి, పరీక్షల నుండి, అవగాహన నుండి వస్తుంది. కైలాస పర్వతం నిధి గురించిన కథ రాహుల్ ద్వారా అనేక తరాలకు అందింది. ప్రతి వ్యక్తిలో ఉన్న అంతర్గత జ్ఞానాన్ని, బలాన్ని వెలికితీయడమే నిజమైన జ్ఞానమని మరియు ఈ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడమే జీవిత ఉద్దేశ్యమని రాహుల్ నేర్పాడు. రాహుల్ తన జీవితాన్ని కైలాస నిధిని పంచడానికి అంకితం చేశాడు. అతని మాటల్లో నిజమైన సంపద అంటే జ్ఞానాన్ని పంచుకోవడం, ఆ జ్ఞానంతో ఇతరుల జీవితాలను మెరుగుపరచడం. కైలాస పర్వతం, దాని గుప్త నిధి మనకు నేర్పే పాఠం ఇదే: నిజమైన నిధి మన చుట్టూ ఉంది, మనలో ఉంది. దానిని కనుగొనడానికి మనం మన భయాలను, సందేహాలను జయించాలి మరియు ఆ నిధిని అందరితో పంచుకోవాలి. ఇలా కైలాస పర్వతపు నిధి కథ ప్రతి ఒక్కరికి ప్రేరణగా నిలిచింది. మనలో ప్రతి ఒక్కరి లోపల ఒక నిధి ఉంది. దానిని కనుగొని, వెలికితీసి ప్రపంచంతో పంచుకోవడమే మన కర్తవ్యం.